మొత్తం ఈక్వేటర్ వచ్చండి ఉగాండలలో టూ ప్లేసెస్ లో ఉంది అట్లాగ ఈక్వేటర్ లైన్ వచ్చి దాని గురించి చాలా విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అది మొత్తం టూ ప్లేసెస్ లో ఉందండి ఆ ప్లేసెస్ కొంచెం చదవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది బట్ మీకు ఆల్రెడీ పైన స్క్రీన్ మీద రాస్తాను ఫస్ట్ వచ్చి కసాసి అనే ప్లేస్ లో ఉంది అది వేరే చాట ఇప్పుడున్న నేను వచ్చిన ప్లేస్ అండి కయాబ్ వే అనే ప్లేస్ లో ఉన్నాను కంపాల నుండి ఇటుండి వచ్చాను కంపాలను అక్కడ చూస్తున్నారు కదా ఆల్రెడీ ఇదిగోండి లైన్ ఇట్లా వెళ్తుంది రోడ్ ఇక్కడ ఉంది ఇప్పుడు మీకు చూపిస్తాను ఒకసారి అదిగో చూస్తున్నారా ఉగాండా ఈక్వేటర్ నార్త్ సౌత్ మధ్యలో లైన్ చూస్తున్నారు కదా ఇదిగోండి ఇక్కడ రాసు కూడా ఉంది యు ఆర్ నో ఆఫ్ వే బిట్వీన్ ద నార్త్ పోల్ అండ్ సౌత్ పోల్ అని చెప్పి ఎంజాయ్ ద జియోగ్రఫికల్ ఎక్స్పెరిమెంట్ అండ్ గెట్ యువర్ సెల్ఫ్ ఏ సర్టిఫికేట్ టూ చూద్దాం అయితే సర్టిఫికేట్ కూడా ఇస్తారంట ప్రొవైడ్ చేస్తారంట ఈక్వేటర్ టోటల్ థర్టీన్ కంట్రీస్ నుంచి పాస్ అవుతుంది థర్టీన్ కంట్రీస్ లో సెవెన్ కంట్రీస్ ఆఫ్రికాలోనే ఉంది ఈ సెవెన్ కంట్రీస్ లో ఈక్వేటర్ వన్ ఆఫ్ ద కంట్రీస్ ఎక్కడైతే ఈక్వేటర్ లైన్ పాస్ అయింది అందరికీ తెలిసి ఈక్వేటర్ ఏంటంటే మొత్తం వరల్డ్ మ్యాప్ లోనే రెండుగా మధ్యలో ఉన్న లైవ్ విభజించిందేమో ఈక్వేటర్ అయితే మనకి ఇక్కడ నార్థన్ ఎస్ఫియర్ అండ్ సదర్న్ ఎమిస్ఫియర్ అని వస్తుంది నార్థర్న్ ఎమిస్ఫియర్ అంతా మీకు ఏంటంటే అంతా యూరోపియన్ కంట్రీస్ అవన్నీ ఎక్కువ ఉండవల్లి నార్థన్ ఎస్ఫియర్ అండ్ సదర్న్ ఎమిస్ఫియర్ అంటే మనకు అంత తెలిసిందే ఏషియా అవన్నీ మనకి ఆస్ట్రేలియా కూడా ఫస్ట్ వచ్చి నార్థర్ సైడ్ టెస్ట్ చేద్దాం అంటున్నారు చూద్దాం ప్లీజ్ Zero, there won't be any movement, and I have to stabilize it. Have to make the water come down. Yes. Then, after make the water come down, I drop this flower. Yeah. It's very how the clock. Yeah. So, all the northern countries, that's how the water flows. Okay. Local area. Nice. ప్లీజ్ నార్త్ చూస్తున్నాం కదా ఇప్పుడు సౌత్ సైడ్ వెళ్తున్నాం తర్వాత సెంటర్ లో కూడా చూద్దాం సెంటర్లో వచ్చి డైరెక్ట్ గా వాటర్ పడిపోద్దంటండి రౌండ్ తిరగదంట క్లాక్ అండ్ యాంటీ క్లాక్ తిరగదు ఇప్పుడు అక్కడికి వెళ్దాం అనుకోండి ఫస్ట్ వాటర్ పోసారు వాటర్ శాంతించడానికి మళ్ళీ మధ్యలో ఒక అట్లా పెడుతున్నారు ఊరి స్టేబుల్ చేయడానికి మధ్యలో నుండి యెస్ మిడిల్ ఆఫ్ ద హోల్ ఓల్డ్ వే వోన్ సీ క్లాక్ వాచ్ వోన్ సి ఆన్సీ క్లోక్ వాచ్ ఓ మధ్యలో ఉన్నామని చెప్తున్నారు ఇప్పుడు మేము ఆన్ దే సచిన్ కాంతి హావింగ్ దిస్ లైన్ యెస్ నౌ ఫిజికల్ ఆఫ్ నవ్ సీ యెస్ నో ఆంటీ క్లాక్ నో క్లాక్ జస్ టైట్ గెట్ స్వాల్ యెస్ లో దారు వేస్ యెస్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మొత్తం ఈ భూమధ్య రేఖ వచ్చండి ఫార్టీ థౌజండ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ బారు అండి లైన్ బారు అలాగే వచ్చి ఇది భూమి నీళ్ళ మీద ఏమో డెబ్బై ఎనిమిది శాతం ఉంది భూమి మీద ఏమో ఇరవై ఒక్క శాతం ఉందండి ఈ లైన్ ఇప్పుడే ఈక్వేటర్ చూసుకున్నామండి సూపర్ ఉంది చాలా బాగా ఎంజాయ్ చేశాను నిజంగా అసలు మధ్యలో ఉన్నాం భూమధ్య రేఖ